అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయ సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తోటి రైతులకి మన ఛానల్ని షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే మిరప ధరలు అనేవి ఏ విధంగా ఎందుకు తగ్గాయి, 19,000 19,500 జెండాపాడు 20,000కి వెళ్ళిన మార్కెట్ మళ్ళీ ధరలు మందగించడం ఎందుకు జరిగింది, అలాగే ఈ యొక్క ధరలో ఉన్నటువంటి సందిగ్ధత ఏంటిది, అలాగే మార్కెట్ సిచ్యువేషన్లో ఏ విధంగా ఉంది, రేటు వస్తుందా రాదా, స్టాకులు ఎంత ఉన్నాయి, అసలు ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది, డిమాండ్ ఎట్లా ఉంది, కొత్త పంట క్రాప్ ఎట్లా ఉంది, ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ప్రతి ఒక్కరు కూడా మన లైవ్ ఫీల్డ్ అలాగే రైతుల దగ్గర ఉన్న సమాచారం, వ్యాపారస్తున్నటువంటి సమాచారం ప్రతి ఒక్కరు కూడా లైవ్ మనం వెళ్ళి చూసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఏ ఏసీల దగ్గర ఎంత ధరలు కొనసాగడం జరుగుతుంది, ఏసీల రిపోర్ట్లు కూడా మన ఛానల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి కూడా రైతులు చాలా కష్టపడి, ఎందుకంటే వ్యవసాయం చేయడమే కనుమరుగవుతున్న పరిస్థితి. ఎందుకంటే రైతులందరూ కూడా ఏ మిరప రైతునికి అందించినా ఇతర రైతులందరికీ అందించినా కానీ ఏ రైతుకైనా 4 నుంచి 5 లక్షల వరకు అయితే అప్పు ఈ యొక్క నల్లి వచ్చిన కారణంగా ఉండడం జరిగింది. అసలు ఎందుకు ఇంత ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారు, మార్కెట్కి ఎందుకు ఇట్లా ఊపి మరి ఒకేసారి మార్కెట్కి రేట్ రాంగ్లో తుస్సుమంటుంది, మార్కెట్ తగ్గించి వేయడం జరుగుతుంది. 23,000 24,000 చూపించి మార్కెట్ వచ్చేసరికి 15,000 16,000కి రావడం జరుగుతుంది. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది, అలాగే రైతులు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటిది, ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తుతూ ప్రతి ఒక్కరు కూడా మనం చూపించకుండా రావడం జరుగుతుంది. ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ఏసీలలో ఉన్నటువంటి స్టాక్ చూసుకున్నట్లయితే 85 లక్షల పైచిలకు టిక్కీలు ఉండడం జరిగింది. దాదాపుగా లాస్ట్ వీక్ ఈ వీక్ మంచిగా సూపర్ సేల్స్ అయ్యే అవకాశం ఉంది. సేల్స్ మాత్రం బాగా అవుతుందండి. మీడియం మీడియం బెస్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్ క్వాలిటీలు ఎక్కువగా సేల్స్ అవడం జరుగుతుంది. రైతులు పెట్టుబడి అవసరాలు కావచ్చు, ఇతరితర అవసరాలు అన్నిటికి కూడా రైతులు అయితే అమ్మడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క సేల్స్ విభాగం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే స్టాకులు ఈ విధంగా ఉన్నాయండి. సో ఇందులో ఉన్నటువంటి స్టాకుల్లో కంపెనీ వాళ్ళ స్టాకు 20 to 25% స్టాకులు ఉన్నాయి. అంటే ఐటీసీ కంపెనీలు, మసాలా కంపెనీలు, రెస్టారెంట్ ఏదైతే తయారీ కంపెనీలు ఉన్నాయో ఇందులో వాళ్ళ స్టాకులు ఉన్నాయి. అంటే దాదాపుగా 20 నుంచి 25 లక్షల స్టాకులు వాళ్ళు ఉన్నాయి. మన ఆంధ్ర తెలంగాణలో వ్యాపారస్తులు కానీ, రైతు వారీగా పెట్టుకున్న సరుకు కానీ, బేయర్స్ కానీ, స్టాకిస్టులు పెట్టినటువంటి సరుకు చూసుకున్నట్టయితే 35 నుంచి 40 లక్షల టిక్కీలు ఉన్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా 45 లక్షల పైచిలుగా టిక్కీలు ఉండడం జరిగింది. ఖమ్మం 9 లక్షల వరకు అయితే స్టాకులు ఉండడం జరిగింది. అలాగే ఇటు మనం చూసుకున్నట్టయితే ఖమ్మం 9 లక్షలు, ఇక మైబాద్ ఏడు నగరం ఇటు చూసుకున్నట్టయితే మైబాద్ మార్కెట్ కానీ వరంగల్ మార్కెట్ చూసుకున్నట్టయితే 12 నుంచి 13 లక్షల వరకు స్టాకు. నందిగామ అలాగే ఇటు మధిర కానీ వత్సవ ఏసీలో ప్రధానంగా చూసుకున్నట్టయితే 5 నుంచి 6 లక్షల వరకు అయితే స్టాక్ ఉండడం జరిగింది. అలాగే ఈ యొక్క కర్ణాటక సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఒక 20 నుంచి 22 లక్షల వరకు అయితే ఈ యొక్క కర్ణాటక ప్రాంతం ఉంది. బ్యాడిగి వెరైటీలు అక్కడ నుండి కర్ణాటక రైతులు తీసుకొచ్చి ఇక గుంటూరు ప్రాంతంలో కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా స్టాకుల వివరాలు ఉన్నాయి. ప్రధానంగా వచ్చేసి నలిపేస్తున్న నల్లి, అంటే నల్లి ఎక్కువగా తగలడం జరుగుతుంది.
అలాగే ఈ యొక్క కర్ణాటక ప్రాంతంలో కొత్త పంట పరిస్థితి ఎట్లా ఉందో చూసుకుందాం. ఇది స్టాకుల పరిస్థితి. మన దేశానికి మాత్రమే డిమాండ్ ఉంది. బంగ్లాదేశ్ బేయర్స్, నాగ్పూర్, అలాగే ఇటు ఉన్నటువంటి ఈ బీహార్ పార్టీలు ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది మార్కెట్లో. ప్రధానంగా దేశీయంగా డిమాండ్ ఉన్నప్పటికీ కూడా అంతర్జాతీయంగా ఏదైతే ఉన్నాయో ఇతర దేశాలు ఎక్స్పోర్ట్లు ఇచ్చినప్పుడే కొంచెం మార్కెట్ మార్జిన్ వస్తుంది. ఆ మార్కెట్ మార్జిన్ వచ్చినప్పుడే వ్యాపారస్తులు కానీ రైతులకు కూడా కొంచెం షేరింగ్ వచ్చే అవకాశం ఉంది, గిట్టుబాటు ధర అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్స్పోర్ట్లు వస్తాయనంటే ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం అయితే కనపడడం లేదు. ఎందుకంటే మహారాష్ట్ర కొత్త పంట పచ్చిమిర్చి ఎక్కువగా డిమాండ్ వల్ల ప్రకృతి వైపరీత్యాలు మళ్ళీ వాళ్ళకి దెబ్బతీస్తాయని పచ్చిమిర్చి ఎక్కువ మొత్తం అమ్ముకున్నారు. 6,000 నుంచి 7,000 టిక్కీలు మార్కెట్కి వస్తున్నాయి. అది కూడా పెద్ద మార్కెట్ కాదండి, ఎందుకంటే రోజుకి 30-40 వేలు బస్తాలు రావాలి, వారానికి 1,00,000 పైచిలుగా రావాలి. కానీ స్టాక్ అయితే ఎక్కువ రావడం లేదు. ప్రధానంగా వాళ్ళ దగ్గర ఇట్లా ఉన్న పరిస్థితిని, అలాగే మహారాష్ట్ర పరిస్థితి కూడా ఏ విధంగా ఉంది. ఆంధ్ర తెలంగాణ కొత్త పంట కూడా ఇట్లనే కొనసాగితే మంచి రేట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. సో మార్కెట్ అయితే కొత్త పంట ఏ విధంగా స్టడీ అయ్యే అవకాశం ఉందంటే ఇదే పరిస్థితులు కొనసాగితే 160 నుంచి 180 వరకు స్టడీ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా నల్లి కానీ అలాగే ఈ యొక్క తుఫాన్లు ఎఫెక్ట్ చూపిస్తే మాత్రం హై మార్జిన్ 20+ మార్కెట్ చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క నలిపేస్తున్న నల్లి అనేది ఎక్కువగా తగ్గడం జరుగుతుంది. కొమ్మ కుళ్ళుడు వచ్చేసి ఇంత మూర కొమ్మలు కూడా ఎక్కువగా మొత్తంలో మాడిపోతుంది. మన రైతులకు వీడియోలో కూడా తెలియజేయడం జరుగుతుంది. వేరుకుళ్ళుడు సమస్య ఎక్కువ వస్తుంది, బొబ్బరి ఎక్కువగా తగులుతుంది. మిరప రైతులు అయితే ఎక్కువ సమస్యలు వెంటాడుతున్న పరిస్థితి అయితే ఉంది. సో మార్కెట్లో చూస్తే రేట్లు లేకపోవడం, రైతులు తలదోచుకున్న పరిస్థితి అయితే ఉంది. దిక్కుదోచిన పరిస్థితుల్లో పెట్టుబడి పెడదామా లేదా అనే అగమ్య గోచరంగా మారిన పరిస్థితి అయితే మిరప రైతులు ఉండడం జరిగింది. సో ఈ విధంగా పంటల పరిస్థితులు, అలాగే ఏమన్నా స్టాక్ పరిస్థితి ఇట్లా ఉంది. సో మార్కెట్ చూసుకున్నట్లయితే మార్కెట్ మూవ్మెంట్ చేస్తేనే రైతులందరూ కూడా ఈ యొక్క నల్లి తగలడం జరుగుతుంది. కాబట్టి దాదాపు ఒక 4 రోజుల నుంచి కర్ణాటక, ఈ యొక్క బళ్ళారి, మన నంద్యాల, కర్నూలు జిల్లాలో ఎక్కువగా తగలడం జరుగుతుంది. ఒక 10 రోజులు ఉంటే ఇంకా ఆంధ్ర తెలంగాణ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఈ వర్షాలు తుఫాన్ ఏదైనా పడినా కానీ ఇంకా ఎక్కువ మొత్తంలో ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మొత్తంలో కూడా ఈ యొక్క నల్లి అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. నల్లి ఎందుకు తగిలితే మార్కెట్ మూవ్మెంట్ అయ్యేదంటే అంతర్జాతీయంగా వ్యాపారస్తులు ఏదైనా ఆర్డర్ తీసుకొని వచ్చినప్పుడు మనకున్నటువంటి సమాచారం ప్రకారం थोड़ा बगीचे अच्छा नहीं, सिचुएशन बहुत क्रिटिकल सिचुएशन है, farmer we are suffering from low ground level, this kind of situation then will market movement करने के चाहता है అని చెప్తారు వాళ్ళు. అట్లా సిచ్యువేషన్ ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తే మూవ్మెంట్ తీసుకురావడానికి ఉంటుంది, ఆస్కారం అయితే కనబడడం జరుగుతుంది. ఇది స్టాకుల పరిస్థితి, ఇది ఆర్డర్ల పరిస్థితి. బంగ్లాదేశ్, అలాగే శ్రీలంక, చైనా, అలాగే ఈ యొక్క రష్యా, అరబ్ కంట్రీస్, అనే అమెరికా కంట్రీస్కి ఆర్డర్లు వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ ఇప్పుడున్న పంట పరిస్థితి చూసుకున్నట్లయితే కొత్త పంట వచ్చేసి ఎక్కువ మొత్తంలో ఈ యొక్క కొమ్మకులుడు, ఈ యొక్క బొబ్బర్లు, నల్లి సమస్యలు తగులుతున్నాయి. అలాగే చాలా మంది రైతుల్లో కొత్త పంట వస్తే మళ్ళీ ఏసీలు దిగుతాను. ఏ క్వాలిటీకి ఏ మిర్చికి ఉండే మిర్చి డిమాండ్ ఆ మిర్చికి ఉంటుంది. ఇంకొక 10-15 రోజుల్లో చాలా వరకు స్టాక్ లేసిపోయే అవకాశం ఉంది. నాకున్న అంచనా ప్రకారం, నాకున్న ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం జనవరి ఎండింగ్కి, ఫిబ్రవరి స్టార్టింగ్కి కొత్త మిర్చి మార్కెట్లకు హెవీగా అంటే మంచిగా సిచ్యువేషన్ ఉంటే 10,000 బస్తాలు పైచిలుగా ఏ మార్కెట్కైనా వచ్చే అవకాశం ఉంది. ఖమ్మం మార్కెట్ 10,000 నుంచి 12,000 బస్తాలు వచ్చినా, వరంగల్ మార్కెట్కి అంత వచ్చినా కానీ, అలాగే గుంటూరు మార్కెట్ 50,000 బస్తా పైచిలుకు రావాలంటే దాదాపుగా ఫిబ్రవరి స్టార్టింగ్ అలాగే ఒక జనవరి ఎండింగ్కి మార్కెట్లోకి సరుకు వచ్చే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. ఏసీల్లో ఉన్నటువంటి సరుకే ఇంకా 2 నెలలు పనికి వచ్చే అవకాశం ఉంది. సో రోజుకి కూడా 2 లక్షల పైసలుగా స్టాకులు ఖాళీ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా 10-15 రోజుల్లో స్టాకులు చాలా వరకు దగ్గర పడడం జరుగుతుంది. దానికి బట్టి ఆర్డర్ల పరిస్థితి మూవ్మెంట్ చేస్తారు. అందరూ కూడా దీపావళి తర్వాత మార్కెట్ పెరిగిద్ది అనుకున్నారు, అందరూ పెరిగిద్ది అనుకుంటారు. కానీ వ్యాపారస్తులు ఎట్లా పెరిగింది ఏందనే కానీ ఆ కోణంలో కూడా మార్కెట్ వచ్చారండి లోపలికి. ఈ విధంగా చాలా సిచ్యువేషన్లు ఉన్నాయి. రైతులు చూసుకున్నట్లయితే ప్రపంచంలో అందరూ బాగుపడుతున్న రైతు ఇంకా అదే కల్చర్ అదే విధంగా ఉండడం జరిగింది. ఎందుకంటే మనం ఎందుకు ఇంత ఇట్లా ఉన్నామంటే ప్రపంచంలో రైతు అందరికీ అన్నం పెట్టగలిగినా కానీ అంతను అన్నం తినే పరిస్థితి ఈ యొక్క రోజుల్లో లేదండి. అందరూ బాగుపడుతున్నా కానీ మనం చూసుకున్నట్లయితే పంట పండించి మార్కెట్కి ఎండకి ఎండి వానకు తడిసి చలికి వణికి మనం ఇంత కష్టపడి మార్కెట్ చేసుకొస్తే రేట్లు డిమాండ్ లేకపోవడం, ఇలాంటి అన్ని విషయాలు, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు, మార్కెట్కి సంబంధించిన జెండా పాట అన్నీ కూడా రైతులకి లైవ్ అందించడం కోసం మన ఛానల్ని క్రియేట్ చేసి లైవ్ ఇన్ఫర్మేషన్ మనం ప్రతి ఒక్కరి దగ్గర కూడా తిరగడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క ఛానల్ని మీరు సపోర్ట్ చేసినట్లయితే మంచి మంచి కంటెంట్ మీకు తీసుకొని వచ్చి వ్యాపారస్తుల ఇంటర్వ్యూలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుందండి. ఉంటానండి, బాయ్.